Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
thirty-nine, Andhra Pradesh, Telangana.
Bharatiya Janata party ఎక్కడ ఆట మొదలు పెడుతుందో, ఏ విధంగా ఆట మొదలు పెడుతుందో మనకెవరికి అంతు చిక్కదు. ఆ తర్వాత ఆట మొదలుపెట్టి అది ప్రారంభించిన తర్వాత ఎట్లా ము ముగుస్తుందో కూడా తెలియని విధంగా బీజేపీ ఎత్తులుంటాయి. అంటే ఆటను మొదలుపెట్టి ఆటను ఎట్లా ముగించాలో కూడా బీజేపీకి తెలిసినంతగా నూట నలభై ఏళ్ల హిస్టరీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీకి కూడా తెలియదు. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అనూహ్యమైన కొన్ని ఎత్తుగడలకు పూనుకుంది. ఒకటి, ముద్రగడ పద్మనాభం గారు ఎవరైతే కాపు సంఘం నాయకుడు ఉన్నారో, కాపు సామాజిక వర్గానికి సంబంధించి కీలక నాయకుడిగా గుర్తింపు పొందారో, ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వడానికి బీజేపీ ఆలోచిస్తున్నట్టు ఒక వార్త గుప్పుమంది. ఇది సోమ మంగళవారం నుంచి ఈ ఈ ఈ కథనం బాగా ఎక్కువగా వైరల్ అవుతుంది. రెండోది, ఈ మధ్యనే పద్మవిభూషణ్ అవార్డు, అంటే దేశంలోని అంటే మన ఇండియాలో ఉన్న అవార్డుల్లో అది రెండవ అత్యుత్తమ అవార్డు అని చెప్తారు. అటువంటి పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చిన చిరంజీవి గారికి రాజకీయంగా కూడా గౌరవప్రదమైన స్థానం ఇవ్వడానికి బీజేపీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ నుంచి ఆయనకు బీజేపీ కోటాలో రాజ్యసభ సీటు రాజ్యసభ సీటును ఆయనకు ఆఫర్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ఒక కథనం ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే బీజేపీ ఆఫర్ని చిరంజీవి ఆమోదిస్తారా, తిరస్కరిస్తారా అన్నది ఇంకా చిరంజీవి దాకా ఇంకా అంటే ఇదంతా వైరల్ అవుతున్న కథనాలకు సంబంధించి చెప్తున్నాను. ఇందులో కొంత గాసిప్స్ కూడా ఉండొచ్చు మేబీ. బట్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇచ్చిన తర్వాత సహజంగానే ఈ వార్తలకు కూడా ప్రాధాన్యం వస్తుంది. అంటే భారతీయ జనతా పార్టీ మైండ్లో చిరంజీవి గారి విషయంలో ఆయన పట్ల ఒక గౌరవం ఉంది కనుక ఆయనకు ఏదో రకంగా ఒక పదవిని కూడా ఇస్తే, అంటే ఎంపీ రాజ్యసభ పదవిని ఇచ్చి, అవసరమైతే గతంలో ఆయన కేంద్ర మంత్రిగా పనిచేసే అనుభవం కూడా ఉంది కాబట్టి కేంద్ర మంత్రి పదవిని కూడా ఆఫర్ చేయవచ్చని ఇంకొక కథనం కూడా వైరల్ అవుతుంది. సరే, చిరంజీవి గారి ఫైనల్ డిసిషన్ ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. ఆయన గతంలో చాలా సందర్భాల్లో చెప్పారు, నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, రాజకీయాల్లో నేను క్రియాశీలంగా ఉండదలుచుకోలేదని చెప్పారు. సో బీజేపీ ఒకవేళ తలుచుకుంటే, ఉత్తరప్రదేశ్ నుంచి ఇవ్వదలుచుకుంటే, లేదా ఇంకొక రాష్ట్రం నుంచి ఆయనను రాజ్యసభకు పంపించదలుచుకుంటే ఆయనను పిలిపించవచ్చు, ఆయనను కన్విన్స్ చేయవచ్చు, లేదా ఆయనను ఏ రకంగా మెప్పించాలి ఏమిటనేది అది బీజేపీ చూసుకుంటుంది.
బట్ ఇక్కడ ఇంకొక సమాచారం కూడా వస్తుంది, అంటే ఇది ఇంకా ధృవీకరణ కాని సమాచారం. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బుధవారం ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీలో ఆయన కేంద్ర మంత్రుల్ని కలవడం, ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ఆర్థిక సహాయం, నిధులు వగైరా ఈ అంశాలతో పాటుగా ఈ పర్యటనలో ఈ పర్యటనకు రాజకీయ ప్రాధాన్యం కూడా ఉంది. అంటే ఎన్నికలకు ఇంకొక రెండు నెలలు కూడా లేవు కనుక, డెబ్బై రోజులు ఎన్నికలు ఉన్నాయని అనుకుంటున్నారు కనుక ఖచ్చితంగా రాజకీయంగా కూడా ఆయన బీజేపీ నాయకత్వంతో చర్చలు జరిపే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఆయన చర్చిస్తారని కూడా వార్తలు అప్పుడే వస్తున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ సీట్లు మూడు ఖా మూడు ఖాళీ అవుతున్నాయి. ఫిబ్ర ఫిబ్రవరిలో జరగబోయే రాజ్యసభ ఎన్నికల్లో మూడు సీట్లు ఆంధ్రప్రదేశ్ ఖాళీ అవుతున్నాయి. సో ఆ మూడు స్థానాల్లో ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఒక ముగ్గురు నలుగురికి ఆయన హామీ ఇచ్చి ఉన్నారు, హామీ ఇచ్చారు. సరే, ఆ హామీ ఆ ముగ్గురు సంగతి పక్కన పెడితే ఆయన ఢిల్లీ పర్యటించినప్పుడు ఢిల్లీలో బీజేపీ నాయకత్వంతో మాట్లాడే సందర్భంలో ఒకవేళ మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి గారికి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం ఇవ్వండి అని బీజేపీ నాయకులు సూచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక ఎల్లో మీడియాకు సంబంధించిన ఒక ప్రధాన పత్రిక ఇవాళ వండి వార్చిన కథనంలో చిరంజీవి గారి పేరు ప్రస్తావన లేదు, కానీ ఒక అంశం ఉంది. ఎక్స్వైజెడ్ ఈ ముగ్గురికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు, రాజ్యసభ సీట్లను మీకు ఇస్తానని చెప్పారు. అయితే అందులో ఒకరిని డ్రాప్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మానసికంగా సిద్ధమయ్యారు. ఆయన ఢిల్లీ పర్యటనలో బీజేపీ నాయకులు కనుక ఒకవేళ ఎవరినైనా ఒక పారిశ్రామికవేత్తను కానీ లేదా ఇంకెవరైనా ఒక ప్రముఖుడిని కానీ వాళ్ళు సూచిస్తే ఆ వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ కోటాలో ఎంపీ ఇవ్వడానికి బహుశా వైసీపీ వెనుకాడే అవకాశం లేదని కూడా ఆ కథనం ఆ ఎల్లో మీడియా పత్రికలో రాశారు. అంటే దీన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే అదేమో ఒక ఊహాగానమైన ఊహలకు సంబంధించిన వార్త, కానీ అందులో కొంత నిజం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ రాజ్యసభ సీట్లు మూడు వస్తున్నాయి ఏపీకి. ఆ మూడు సీట్లలో వైసీపీకి సంబంధించిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు, అందులో మనకెవరికి అనుమానం ఏం లేదు. కానీ ఒకవేళ బీజేపీతో మాట్లాడినప్పుడు బీజేపీ కనుక ఒకవేళ ఎవరినైనా సూచిస్తే వాళ్ళకి ఇవ్వడానికి కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి అభ్యంతరం ఉండకపోవచ్చు. అంటే రెండు సీట్లను ఆంధ్రప్రదేశ్కు పరిమితం చేసుకొని ఒక సీటును బీజేపీ ఎవరైనా ప్రతిపాదిస్తే, ఏ ప్రముఖున్నో లేదంటే ఇండస్ట్రియలిస్టో ఎవరైనా ప్రతిపాదిస్తే వాళ్ళకు కూడా ఈ మూడు సీట్లలో ఒకదాన్ని అకామిడేట్ చేసే అవకాశాలను మనం తోసిపుచ్చడానికి వీల్లేదు. అంటే ఇదంతా ఏంటంటే బీజేపీకి సంబంధించి ఎత్తుగడ ఇదంతా. చూడండి, చిరంజీవిని ఎంపీ రాజ్యసభకు ఆ, రాజ్య రాజ్యసభకు తీసుకొచ్చుకోవాలని, అంటే రాజ్యసభ సీట్ ఇవ్వాలని, అట్లాగే ముద్రగడ పద్మనాభంకు ఆ, గవర్నర్ పదవి ఇవ్వాలని, ఈ రకమైన ప్రతిపాదనలు, ఈ రకమైన ఆ, చర్చలనండి, ఊహాగానాలనండి, ఇవన్నీ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అని ఆ, తెలియడానికి మన మనకు కొంత సమయం పట్టవచ్చు. బట్ ఈలోగా ఇదంతా కూడా బాగా ఆ, విస్తృతంగా ఇది ఆ, ప్రచారం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. Thank you very much.